హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి, మళ్ళీ బట్టలు వేసుకుని కూర్చున్నారు. మరి పడేసేయా, మరి ఏం చేసేయా అడుగుదాం. ఏంది బట్టలు?
పడేసేది బా, నీకు అట్లా అనిపించింది. కొత్త బట్టలు పెళ్ళికి వచ్చినాం కదా. ఇవన్నీ సర్దుకొని మళ్ళీ జంప్ చేయాలి.
ఇడిచిన బట్టలు అవి?
ఇచ్చినాయి ఇవన్నీ. ఇంకా టైం లేదు మరి, మళ్ళీ ఇంటికి పోయి ఉతుక్కోవాలి ఇవన్నీ.
ఆహా, ఎందుకు ఏమైంది?
మొత్తం అయితే.
ఇది ఈడు ఉతకవా?
ఇక్కడున్న టైం నిన్న మొన్న వర్షమైనాయి. కొన్ని ఉతికినా కూడా ఇంకా అవన్నీ ఉతికినాయి. ఇవన్నీ మళ్ళీ ఇక అక్కడ పోయి ఉతుకుందామని అయితే మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాయి ఇక.
మూట కట్టుకుంటున్నావుగా.
మూటనే, ఎక్కడ పోయినా మన మూటలు తప్పవు ఇవి.
ఈరోజు వెళ్తున్నాం అయింది. సరే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇంకా లేచినాము, బయలుదేరిపోతున్నాం. ఇంకా టైం లేదని ఇడిచిన బట్టలన్నీ అయితే పెట్టుకుని పోయి ఆడైతే ఉతుక్కుంటారంట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది, చూడండి. సున్నావు
అన్నం తింటున్నాం.
ఏం వండినావు?
పప్పు, టమాటా, అన్నము, అప్పడాలు. ఇక బయట నుంచి టిఫిన్ తిని తిని బోర్ అయింది 2 రోజులు. గలీజ్ ఉంటాయి అయినా కానీ పుల్లగా నీళ్ళగా పచ్చడి మొత్తం పులిసిపోయి చేసిన. మేము లేచేసరికి అన్నం పప్పు చేసిన.
టైం ఏమవుతుంది?
ఒకటైందా?
మరి ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు బయలుదేరాలి?
గంట పట్టుద్ది ఇంకా.
ఈమెంది ఇక్కడ ఉంది?
చిన్నది
వస్తుందా ఈమె కూడా మంత్లో?
వస్తుంది. అయ్యో
ఆహాహా.
రాననుకుంది, రాననుకుంది. నా హెల్త్ బాగలేదు, నేను చస్తానేమో, మీరు ఎవరో వస్తున్నారా అని చెప్పింది. మంచిగా తయారైంది.
సరే తినే ఇంకా.
సరే తిని
ఇక్కడ నేను కూడా తినేస్తున్నా.
మొత్తం క్లీన్ చేసిన.
గంటలు గింట్లు మళ్ళీ ఏమైనా ఉంటే పాసిపోతాయని.
మనం ఎప్పుడు వస్తాం మనకే తెలియదు, అందుకోసం మొత్తం క్లీన్ చేసిన.
అవును.
ఇక
మరి ఇంకేంది, రెడీ అయితే పోదాం కదా.
ఇది అయిపోయింది. ఇంక ఏం చేద్దాం మరి? ఇవన్నీ వదిలేస్తే ఎవరు చేస్తారు? నీ పిల్లలు చేస్తుందా?
వచ్చినప్పుడు చేస్తుంది, ఇప్పటికి నువ్వే చేసుకోవాలా.
అదే అది వస్తాను చూడు, ఎన్నిసార్లు మొత్తం క్లీన్ చేసిన, స్టవ్ అంతా ఏం లేదు ఇక.
అది చెత్త ఇస్తే పడేసి వస్తాడంట డాడీ.
అదే పంపిస్తా. ఇది కూడా అవసరం కదా మళ్ళీ మనకు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం ఊకేసి అయితే చెత్త అయితే లేపేస్తున్నారు. ఎక్కడ పోయినా ఈ పని మాత్రం తప్పదు.
తప్పదు ఫ్రెండ్స్, నాకైతే ఇక అసలు బతకాలని లేదు నిజంగా.
పని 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 పని.
తప్పిస్తున్నాను, తప్పుతలేదు.
ఎప్పుడో ఏదో 11 గంటల నుంచి అనుకుంటా పని.
ఎంత చేసినా తీరలేదు.
రెడీ అవ్వాలి రెడీ అవ్వాలి అంటారు కానీ ఈ పని చేసుకోకుండా రెడీ అయితే అవుతుందా? అవ్వదుగా.
అంత పని వదిలేసిపోతే మళ్ళీ వచ్చి గందరగోళం అయింది.
పోయినసారి చెత్త పడేయకుండా పోయినావంటగా,
పోయినసారి చెత్త పడేయకుండా పోతే మొత్తం అవి నల్ల పురుగులు పడి అవి నల్లగా అయిపోయినాయి చెత్తలో ఉండి.
పురుగులు పడ్డాయంటగా.
అది చూసి అన్నం తినబుద్ధి కాలేదు. పొద్దున ఒక డబ్బా పడేసిన ఇవాళ, మళ్ళీ ఇదొకటి. మొత్తం అయితే క్లీన్ చేసేసిన.
ఇంకా మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యొద్దని ఈసారి అయితే పడేస్తున్నారు మొత్తం సర్ది.
చేయొద్దని పడేయాలి కదా.
ఈ బట్టలేంది తీయవా?
ఇవి తీస్తా తీస్తా, కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, పోయేటప్పుడు తీస్తా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చెత్త అయితే పడేయడానికి వెళ్తున్నారు మా ఫాదరు.
నాకు ఇదే పని ఫ్రెండ్స్, రావడం, క్లీన్ చేయడం, చెత్తలు పడేయడము.
క్లీన్ చేయడానికి వచ్చినట్టే ఉంటుంది మా వ్యవహారం.
అంతే ఇక.
మా ఇల్లు కాబట్టి మేము క్లీన్ చేసుకోవాలి తప్పదు. బండి కూడా ఎక్కేయాలి అది పైకి.
చిన్నగా ఎక్కించుకోండి ఫస్ట్.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా?
అయిపోయింది నాయన, అయిపోయింది ఇక.
రెడీ అయిపోయినావా? టైం 3:30 అవుతుంది.
మనం ఎప్పుడు చేస్తున్నాం అసలు, ఏందో అది పని తీరలేదు ఫ్రెండ్స్, అసలు ఎంత చేసినా పని తీరలేదు. లాస్ట్గా అయిపోయింది మొత్తం క్లీనింగ్. ఫస్ట్ మాకు భయం అయింది అంతే. గలీజ్ గలీజ్.
ఈ నీళ్ళు ఎవరు తెచ్చిండ్రు క్యాను?
రాత్రి పొద్దున్న నాన్నతో తెప్పించిన, ఇక మీరు లేస్తే ఇక ఇబ్బంది అవుతుందని తెప్పించిన.
ఆహాహా. సరే సరే, ఇంకా లగేజ్ మొత్తం పెడితే ఇంకా బయలుదేరుదాము.
నాన్న తీసుకోదామంటాడు, నేనే వద్దంట, లగేజ్ మళ్ళీ వేస్ట్.
ఎందుకు ఉండని వచ్చిన ఈసారి ఒక క్యాన్ తెచ్చుకుంటే అయిపోద్ది, కింద నల్లు ఉన్నది, ఇబ్బంది ఊకే.
తెచ్చుకుందాం ఈసారి కంపల్సరీ, ఇబ్బంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లగేజ్ మొత్తం ఎంత ఉందో. ఇప్పుడు ఇది మొత్తం వచ్చేసి ఆ బండిలో ఎక్కించాలి. మా బావగారు అయితే తిడతారు, అది బండి అనుకుంటున్నారా లేకుంటే లారీ అనుకుంటున్నారా, నా బండి ఖరాబ్ చేస్తున్నారని.
చూడండి ఫ్రెండ్స్ మూటలు
మేమైతే అవన్నీ ఏం పట్టించుకోము,
తప్పదుగా ఆయన.
మా పని మేము చేసుకుంటూనే ఉంటాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది చెప్పుల మూట. చూడండి, మాకు ఏడికి పోయినా చెప్పులు షూజులు ఒక్కొక్కరికి అన్ని కథలు కావాలి వీళ్ళకి. ఇదేమో షేవింగ్ కిట్లు, ఇవేమో సాక్సులు. ఉన్నాడు ఒక ఆయన అందిస్తున్నాడు, ఇంకా ఆయన లోపల నుంచి తెస్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
మా బావగారు ఎట్లా నిలబడ్డారు, బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు. అయిపోయిందా లగేజ్ మొత్తం పెట్టేసినాం, రాండి.
అయిపోయింది కదా,
4 అవుతుంది టైము.
ఏం చేస్తా పోదాంపా.
ఎప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే 4 అయింది.
అయింది ఇక
ఇదేంది
అంకుల్ ఇచ్చిండు,
ఆడ చోటే లేదు, నువ్వు ఇవన్నీ ఆడబెట్టుకుంటావు, మనుషులు కూర్చోడానికే లేదు.
ఎట్లనో నేను పెట్టుకున్నాను. పాలకాడ.
మళ్ళీ ఇంటికి తాళం అయితే వేసేస్తున్నాం. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో ఇంకా చూద్దాం. ఇంకా వర్షాలు పడి చెట్లు అయితే పచ్చగా ఉన్నాయి.
ఇంకా మళ్ళీ ఇంకా ఎప్పుడు వస్తామో ఏమొస్తామో చూడాలి, ఇంకా ఎన్ని రోజులకి వస్తామో. నిన్న దండం పెట్టుకుంటున్నారు. సో బయలుదేరిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే బయలుదేరిపోయినారు ఇంటి నుంచి. డైరెక్ట్ ఊరికి పోతున్నా అంటే లేదని మళ్ళీ చార్మినార్ తీసుకుపోతున్నారు. మరి అక్కడ ఏం చేస్తారో ఏందో. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. ఈ ఆగస్టు నెల నుంచి ఈ సెప్టెంబర్ మొత్తం తిరగడం తిరగడమే సరిపోతుంది మాకైతే. మళ్ళా
సమోసాలు అన్నారు కదా అందరూ,
అందరు అన్నాం, అక్క కూడా అన్నదిగా,
అక్క అన్నది నువ్వన్నావు
పేరు అక్కది తినేది అందరంగా.
అందరూ.
ఇక ఆయన బావ కాబట్టి ఆమె డైరెక్ట్ చెప్పుకుంటుంది నాకు కావాలని, మనం చెప్పుకోలేక కూర్చుంటాము.
అవును, మనం అంతే మరి.
బండి ఆపితే పోయి తెచ్చుకొని ఇంకేముందయ్యా?
నువ్వు చెప్తేనే కదా ఆయన ఆపేది.
ఎగ్గాగా ఇక బండి ఎక్కితే ఒక దర్జాజనమే ఇక.
ఇగో ఇది మొత్తం అసలు కదలనికి కూడా లేదు ఫ్రెండ్స్, సామాన్ల మీద మనుషుల మీద పెట్టుకొని పోతున్నాం.
వాళ్ళు ఫ్రీగానే ఉంటారు,
వాళ్ళు ముందర ఫ్రీ, ఇద్దరు 2 సీట్లు ఫ్రీ చేసుకుని కూర్చున్నారు.
మాకు వెనకాల వేసేస్తారు లగేజ్ మేము.
ఆహా, ఈడ పిల్లల్ని కూర్చోబెట్టు.
పిల్లల్ని కూర్చోబెట్టుకోవడం కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఇంకా రెడీగా.
మాకు ఈ లగేజ్ తీసుకుని పిల్లల్ని ఇస్తే హాయిగా కూర్చోబెట్టుకుంటాం. మళ్ళీ ఇప్పుడు చార్మినార్ పోయి మళ్ళీ ఆడ తీసుకొని మళ్ళీ పోయేసరికి ఏ 12 ఏమో. ఇక్కడ మా అమ్మమ్మకి హల్వా అయిద్ది పోయే వరకు. ఇంకా ఏమైంది, అయిపోయిందా షాపింగ్ ఇది?
అయిపోయింది, అన్నీ తీసుకున్నాం.
మళ్ళీ కొత్త స్టాక్ తీసుకున్నావా ఏంది?
కొత్త స్టాక్ తీసుకున్నా.
ఇంకా హైదరాబాద్ వచ్చినావు మళ్ళీ ఏమొస్తామని తీసుకొని పోతున్నావా?
అవును, కొత్త స్టాక్ తీసుకొని పోతున్నాను.
ఆహాహా. సరే సరే, ఇంకా ఇప్పుడే టైము 6, 6:30 అవుతుంది.
అవును,
మనం ఎప్పుడు పోవాలి, ఎప్పుడు రావాలి, మళ్ళీ మిర్యాలగూడ ఎప్పుడు పోవాలి?
ఏం చేద్దాం, మనకు స్టాక్ కూడా కావాలి కదా మనకు. ఈసారి మంచి మంచి స్టాక్ తీసుకున్నాం, కొత్త కొత్త కలెక్షన్.
సరే సరేలే. మళ్ళా 6:40 అవుతుంది ఇక్కడనే. మనం వెళ్ళేది ఎప్పుడు? అర్ధరాత్రి అయిద్ది.
వెళ్దాంలే, ఇక ఏం చేస్తాం మళ్ళీ స్టాక్ తీసుకోకుండా మళ్ళీ వస్తామా మాటి మాటికి?
మరి ఇప్పుడు మొత్తం లగేజ్ కూడా బ్యాగ్లో పెట్టుకున్నా, ఇంటికి ఇంకా పోవాల్సిందే ఎట్లానా?
పోవాల్సిందే మళ్ళీ ఇంటికి తిరిగి ఏం పోతాం, ఇక పోయేది ఏం లేదు. పోతే మళ్ళీ మనకు స్టాక్ మొత్తం ఈ మధ్య చాలా తక్కువైంది, లైవ్కి పోవడం, శారీ చూపించడము. అయినా కానీ కొద్దిగా స్టాక్ వెళ్ళిపోయింది. ఇంకా కొత్త స్టాక్ కోసం అయితే వచ్చినాం.
సరే, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టాక్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, స్టాక్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఊకే ఆడవాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, వీళ్ళకి ఏముంది డబ్బులు వస్తాయి అనుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, మా అక్క ఒక కవరు, మా అక్క అయితే చిన్న బాబుని ఎత్తుకొని ఉంది, మా అమ్మ ఒక కవరు, ఇక్కడ నేను ఒక కవరు తీసుకొని అయితే కార్ దగ్గరకు అయితే వెళ్తున్నాము.
మనకి ఏ పని కూడా అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ప్రతి పని వెనకాల కష్టం ఉంటుంది. కష్టాన్ని అయితే గుర్తించండి. ఇక్కడైతే కార్ అయితే వచ్చేసింది, పార్కింగ్ లేదని ముందలైతే ఆపుతున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కార్లో అయితే అస్సలు ప్లేస్ అయితే లేదు. సో ఇది మా మదర్ కూర్చున్న తర్వాత మా మదర్ పైన పెట్టేస్తాను.
ఉదర్ సే చడతా హూँ.
చార్మినార్ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్.
कल सुबह बोल के पहले वो दूध वाली को ఉల్లిగడ్డలు తీసుకోవాలని అయితే ఆపారు, కానీ ఇక్కడ మంచిగా లేవని చెప్పి అయితే అటు వెళ్ళారనమాట మా హస్బెండ్. వచ్చినప్పుడు అయితే చూపిస్తా. చూడండి ఎట్లుంది. ఈ టైం వరకు కూడా మేము ట్రాఫిక్లోనే సిటీలోనే ఉన్నాము. టైం వచ్చేసి 7:16. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ ప్రయాణం ఇంకా కాలేదు.
చూడండి ఫ్రెండ్స్, అసలు మనుషుల మీద మొత్తం లగేజ్ ఉంది. అసలు కూర్చోడానికి అసలు కదలడానికి కూడా లేదు. మా అమ్మమ్మ
హాయ్ ఫ్రెండ్స్, చాలా పరేషాన్తో కూర్చున్నా కానీ పిల్లలు షాపింగ్ చేస్తుంటే సంతోషపడ్డా. మీరందరు దీవించండి. నా మనవరాలు, నా బిడ్డ బిజినెస్ మంచిగా కావాలని, యూట్యూబ్ పెద్దగా కావాలని. Hi friends, bye.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు, అల్లము, ఎల్లిగడ్డ, ఇంకా ఇదేంది
ఉల్లిగడ్డ
ఎల్లిపాయ, అల్లము ఇదైతే తీసుకొచ్చారు మా బావ. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఏంది మమ్మీ ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాంగా?
అయిపోయింది, షాపింగ్ అయిపోయింది.
బావ అది అల్లము, అది ఉల్లిగడ్డ ఇది తీసుకుంటుండగా.
ఉల్లిగడ్డ ఇక మనం దిగలేమని పాపం ఆయన తీసుకుంటుండు.
అవును, లగేజ్ ఉంది మన మీద.
ఇక ఈ చీరలన్నీ నా మీదే ఉన్నాయి.
అవును,
ఇక ఏం చేస్తావు, నాన్న కుర్చీ, మీకు ఒక లగేజు, అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది అయితే ఇక తింటామో తినమో ఎట్లయితే మనకు
ఇంకా తెలియదు కానీ ఏదేమైనా ఇంకా ఇంట్లో అయితే పడతాం ఫ్రెండ్స్.
నైట్ అయితే వెళ్ళిపోతాం ఇవాళ.
ఈ 2-3 రోజుల నుంచి అసలు నిద్ర సరిగ్గా లేక, పక్క బట్టలు సరిగ్గా లేక నిద్ర లేకుండే.
అవును.
సో ఇంటికైతే వెళ్ళి ప్రశాంతంగా పడుకుంటాము. So
Bye. Bye. Bye bye. I say share.
subscribe,
Subscribe.
bye.
Bye.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆకలి అయితే అవుతుందంటే ఇంకా సంగం అంట. సో ఇక్కడికైతే వచ్చాము, డిన్నర్ అయితే చేసుకొని ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతాము. ఇంకా అందరికి ఆకలి అయితే అవుతుంది, ఇంకా ఆగలేక సరే తినేద్దామని వచ్చేసినాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డిన్నర్ చేయడానికి అయితే వచ్చేసినాము. సో కార్లో అయితే చాలా ఘోరంగా ఉంది మన పరిస్థితి.
కాళ్ళన్నీ గుంజుతున్నాయి బరువు
మా అమ్మ ఆడది గాడది అంటున్నారు, గాడది బరువు మోస్తుంది, ఆడదేమో మన సంసారం బరువు మోస్తుంది అని అంటున్నారు.
సంసారం.
సో ఇక్కడైతే డిన్నర్ అయితే చేసేసుకొని బయలుదేరిపోతాం ఫ్రెండ్స్. ఈ చికెన్ మటన్ అవి తిని బోరు కొట్టి వెజ్ తిందామని అనుకున్నాము. ఏమైంది, తినేసినావా?
ఫుల్లుగా జీరా రైస్, కర్డ్ రైస్, సాంబార్ రైస్ అంట, ఇంకా బచ్చా బిర్యానీ అంట, వెజిటేబుల్ బిర్యానీ.
టైం ఏమవుతుంది?
టైం
9.
9 అయింది. ఏం చేద్దాం ఇక మళ్ళీ మనకు సిటీలో ఇంత టైం పట్టింది. ఏం కాదులే, తిన్నాం కదా, ఇక చిన్నగా వెళ్ళిపోతాం.
డ్రైవింగ్ చేయాలి కదా,
పాపం డ్రైవింగ్ చేయాలి, మాట్లాడుకుంటూనే పోవాలి.
మన కార్ మొత్తం ఇరుకు ఇరుకుంది.
అందరూ అలసే ఉన్నారు.
అవును. సో ఇక్కడైతే డిన్నర్ అయితే చేసేసాం ఫ్రెండ్స్, బయలుదేరిపోతాము. ఇంక ఎట్లనో అట్లా 2:30 3 గంటల లోపు అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.